ఏయ్, ఏమిటిది? టైం అయింది, కాలేజీకి వెళ్ళవా?
I love you, I love you. ఈ క్యాప్షన్ ఎలా ఉంది?
Wow, superb painting. ఓహో, ఈ పెయింటింగ్ కి నువ్వు పెట్టిన క్యాప్షనా? ఏంటి మీనింగ్?
రెండు బ్లూస్ ఉన్నాయి చూడు. లవ్ చేసిన అమ్మాయి తన లవర్తో Priya I love you, I love you అని చెప్పినట్టుంది కదా.
నో, మధ్యలో ఇంకొకటి ఉంది. It's a love triangle. ఒకే అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిల అబ్బాయిని చూసి I love you I love you విడివిడిగా చెప్తున్నట్టుంది.
ఓహో
లింగం, ఇది లింగం వేసిన పెయింటింగా?
అవునా, అతనే ఇచ్చాడు.
నీకెలా దొరికింది? అతనే ఇచ్చాడా?
కావాలంటే నేను నిన్ను అతనికి పరిచయం చేస్తాను, నువ్వు ఓ పెయింటింగ్ తీసుకో.
పరిచయం నువ్వు అవన్నీ ఎప్పుడూ అయిపోయాయి.
నీకు అతను ముందే తెలుసా?
నువ్వు పెయింటింగ్ ని పట్టేశావు, నేను పెయింటర్ని పట్టేశాను.
ఏయ్, ఏంటి నువ్వు అనేది?
అవును, లింగం వేసిన పెయింటింగే నీది, ఆ పెయింటరే నావాడు.
What you mean?
I love Lingam.
నువ్వు కావాలంటే లింగాన్ని లవ్ చేయొచ్చు, కానీ లింగం నన్నే లవ్ చేస్తున్నాడు, నాతోనే I love you అని చెప్పాడు.
ఏమిటి నువ్వు మాట్లాడేది? లింగం నన్నే లవ్ చేస్తున్నాడు, నాతోనే I love you అన్నాడు.
అయ్యయ్యో, మోసపోయామే. ఆ లింగం ఒకే దెబ్బకి రెండు పిట్టల్ని ట్రై చేస్తున్నట్టున్నాడు. పద, అటు ఇటు తేల్చేద్దాం.
పద.
కొంచెం పెయింట్ అయ్యరా.
నేను పెయింటర్ నా, నువ్వే పెయింటర్వి.
ఏమన్నా అజంతా పెయింటింగ్ వేయమన్నానా? అలా మార్కే పెయింట్ వేయమన్నానా?
రే, నేను స్నానం చేయాలరా.
ఆనందం చేసి పెయింట్ వేస్తే ఆయన పడుతుంది. నేను వెళ్ళి
నువ్వు మాట్లాడే లోపల దేశమంతా నూనె అంటుకుని స్నానం చేయొచ్చు.
అరే రే చెప్పిన పచ్చే
నువ్వు వెళ్ళు.
అయ్యో జరుగు.
రే, ఎట్టరా పెయింట్ చేయడం?
అలా పాటుకుని
పెయింట్ చేస్తున్నాడు. పెయింట్ చేస్తున్నాడా?
చెప్పొద్దు,
నువ్వు వెళ్ళు.
నేను చూస్తాను.
చేసి చూపించు.
లే.
అవును, పెయింట్ చేస్తున్నాడు.
జరుగు, నేను చూస్తాను. అయ్యో నువ్వు వెళ్ళు.
లేదు, నువ్వు వెళ్ళు.
లేదు నువ్వు వెళ్ళు.
అయ్యో, నువ్వు వెళ్ళు.
ఎవరది? ఏయ్ రా రా. ఓ సారీ, నేను చూస్తున్నది కళా లేక నిజమా?
పెయింట్. నేను వచ్చినందుకు చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ.
తెల్లారుజామునే నీ గురించి కలగన్నాను. తెల్లారుజామున కలొస్తే ఫలిస్తుంది అంటారు, కానీ ఇంత తొందరగా ఫలిస్తుంది అనుకోలేదు. నువ్వు మామూలు సుందరి కాదు, స్వప్న సుందరి. ఏంటి ఏంటి చూస్తున్నావు? ఇంత పెద్ద పెయింటరు హాఫ్ నెక్కర్ వేసుకుని అల్మారా పెయింటింగ్ చేస్తున్నాడు ఏమిటనా? దీంట్లో తప్పే ఉంది. పెయింటింగ్ పెయింటింగ్ అవుతుంది, అల్మారా బాగుపడుతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఏది మళ్ళీ చెప్పండి.
ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
వినపడిందా? ఏది మళ్ళీ చెప్పండి.
నువ్వు అడిగితే 1000 సార్లు చెప్తాను. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఓ సారీ, మొట్టమొదటిసారి ఇంటికి వచ్చావు, ఏమైనా తీసుకుంటావా? పెప్సీ.
వద్దు,
ఓ దండు వదిలే, నువ్వే చెప్పు.
నేనే చెప్తాను. నా కాలేజ్కి టైం అయింది. సాయంత్రం 6 గంటలకు డ్రైవింగ్ లో మీట్ అవుదాం.
ఓ
మర్చిపోవుగా. నొప్పెట్టిందా?
లేదు నీకు.
మెరుపు తీగ నడిచిపోతుంది.
ఏమన్నాడు?
నీకు చెప్పాడే ఒకే దెబ్బకి రెండు పిట్లని, అదే నాకు చెప్పాడు.
ముక్కు మీద ఏంటి తెల్లగా?
టవల్ మర్చిపోయాను.
మొహానికి అందరూ పసుపు పూస్తారు, ఈ నాకు పెయింట్ పూసాడు.
నేను స్నానం చేయాలిరా,
ఎందుకు?
ఇవాళ అటు ఇటు తేల్చేస్తాను.
నాకు 6 గంటలకు అపాయింట్మెంట్ ఉంది.
నాకు 6 గంటలకి.
6 గంటలకు డ్రైవింగ్ సంగతి మర్చిపోవద్దు.
ఓకే
ఏంటి
డన్.
సిగ్గా? 6 గంటలకు అపాయింట్మెంట్ ఉందంటే వేడెందుకు సిగ్గుపడుతున్నాడు?
నన్ను చూసి కంగారు పడుతున్నావా?
ఇప్పుడే నీ గురించి అనుకున్నాను. నీకు నువ్వు
అర్థమైంది. నువ్వు చెప్పేలోగా నాకు 100 ఏళ్ళు పూర్తయిపోతాయి. అవును, ఇంత పెద్ద పెయింటర్వి అలమారకు పెయింట్ వేస్తున్నావేంటి?
పనికి పని.
నేను చెప్తాగా, పనికి పని అవుతుంది, అలమార పెయింటింగ్ అవుతుంది.
షార్ట్కట్లో ఒకే దెబ్బకి రెండు పిట్లు అంటున్నావా?
ఒకే దెబ్బకి రెండు పిట్టలంట.
కరెక్ట్.
నాతో కూడా అదే డైలాగా?
పాత సావితిని మార్చగలమా? లిపి,
ఈ రోజు 6 గంటలకి డ్రైవింగ్ థియేటర్కి వస్తావా?
నాకు వేరే అపాయింట్మెంట్ ఉందిగా.
వేరే అపాయింట్మెంటా? నా కోసం మార్చుకోకూడదా?
డబ్బుల వ్యవహారం తినేశాను.
ఇంతకీ ఇప్పుడు ఏమంటావు?
8 గంటలకైతే వస్తాగా.
మాట మార్చవుగా.
పెయింట్ మీద ప్రమాణం చేసి నేను మా ఆట మార్చను.
Painting painting painting.
అయ్యో, ఇక్కడ నత్తుందా?
అయ్యో,
ఏం విసుర్రా?
ఏ, నీకు పెయింట్ పూసాడా?
ఒకే దెబ్బకి రెండు పెట్టెలని కూడా చెప్పాడు.
ఏంటి
చెప్పాడా?
ఇంకో విషయం చెప్తే నువ్వు బాధపడతావు.
ఏంటిది?
నిన్ను ప్రేమించేది డబ్బు కోసమట. 6 గంటలకి మీట్ అవుతానన్నది కూడా డబ్బు కోసమేనట.
You cheat!
Yes, come in. నువ్వు వస్తావని తెలుసు. వన్స్ మోరా. ఓకే దెబ్బకి 2 పిట్టలు.
అయ్యో, Stop it! సాయంత్రం 6 గంటలకు వద్దు, 8 గంటలకు వస్తావా?
8 గంటలకంటే ఏ
రాలేవు, నాకు తెలుసురా.
రా అంటావా?
జానకితో కులకాలి.
ఎవరా జానకి?
ఎవరా జానక? నేనేరా జాన.
సుందరి ఎవరిమే?
నటించకురా,
సుందరి, ఇతనెవరు?
నటించ. తెల్లారే వరకు రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందని అడిగినట్టుంది. వీడే మనల్ని మోసం చేసిన లింగం.
లింగం?
పిలిచావా?
లింగం.
అతని ఎందుకు లింగం అంటున్నావు?
ఏ, నువ్వు ఇతని లింగం అనగలేదు, నేను అతని లింగం అనకూడదా?
నాకేం అర్థం కావడం లేదు.
నాకు అర్థమైంది, ఇది నా సుందరి.
ఇది నా జానకి.
అర్థం కాలేదా? సుందరిని నేను, జానకిని నువ్వు, కలిశావు గనకెయ్యి.
ఓహో,
ఆహా, ఇతనే పెయింటర్ అయింటాడు. చేతిలో బ్రష్ ఉంది, నోట్లో ఉందే.
ఆయన చేతిలో కూడా బ్రష్ ఉంది.
ఇంతకీ ఎవరు పెయింటరు? మరి నువ్వు?
ఎలా ఉంది?
అయ్యయ్యో, ఇదేదో ఓల్డ్ టైప్ పెయింటింగ్ లాగుంది.
అయ్యో లింగం,
ఓన్నమే, ఇది నీ కాదమ్మా.
ప్లీజ్ నాకొద్దు.
ఏం చేస్తున్నా? ఏంటిది?
బావా
ఇప్పుడు తెలిసిందా? ఇలాగే పెయింటింగ్లు అమ్మా.
ఇలాగా
నీది బొమ్మేసే తెలివి, నాది అమ్మేసే తెలివి.
ఇప్పటికైనా అర్థమైందా? మీరు అనుకున్నట్టుగా మేము ఇద్దరం చెడ్డవాళ్ళం కాదు, అన్ని ఈ పిల్లల కోసం చేశాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పటికైనా మీకు మా మీద లవ్ ఉందా? లవ్ ఉందా?
ఏంట్రా రెండుసార్లు అన్నా?
ఇద్దరం ఉన్నాం కదరా.
ఓ
చెప్పండి, మీకు కావాల్సింది లవ్వా డబ్బా?
ఆ రెండు కాదు,
అయ్యో,
మరి ఏం కావాలి?
పెళ్ళి.
ఓ
ఏమండి, ఆ డబ్బేదో మా దగ్గర ఉంది కదా, పెళ్ళైన తర్వాత పెద్ద అనాథాశ్రమం కట్టించి ఇంకా చాలా మంది పిల్లల్ని పెంచుకుందాం.
అవునవును, మనం కూడా పెళ్లి చేసుకుని చాలా మంది అనాథ పిల్లలకి అందాం.
మన పిల్లలైతే అనాథలు ఎలా అవుతారు? వీళ్ళే అనాథలు గారే.
ఓ సారీ,
It's all right.
నీ పేరేంటి?
టచ్కే మర్చిపోయాను. T Murali, D Gangadhar, K Balu, A Pavan, B Vasu,
oh.
yes
S Kamala, J Sudhakar.
Yes.
నా పేరు ఎం సరిత. మేము ఎప్పుడు అన్నదం కాదు, నిన్నటి వరకు మాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఈరోజు ఇద్దరు వదిలి వచ్చారు. ఆ సిగ్గు చూడు. ఏంటి మీరు మీ సినిమాకో పార్క్ తీసుకెళ్లి బీట్ కొట్టకుండా చిన్న పిల్లల మధ్యలో కూర్చుని మాట్లాడుకుంటూ, అక్కడ సిగ్గు చూడు.
మురళి, నువ్వు ఇలాగా అధిక ప్రసంగం చేశావంటే నిన్ను గట్టిగా పట్టుకుని.